సో హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు వర్షం బాగా పడుతూ ఉన్నదండి. మార్కెట్కి అయితే వెళ్ళలేదు, మా పొలాలకు వచ్చాను. సో మా పొలంలో నార పొజిషన్ ఎలా ఉంది, అలాగే ఎప్పుడు తోటలు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి చూద్దామని వచ్చా. నేను ఈ నెల 18 కానీ ఆగస్టు 18 కానీ 20 తారీఖు లోపల కానీ వేద్దాం అనుకుంటున్నాను. సో చూశాను, వర్షం ఆగినాక వేద్దాము, ఓర్పు ఇచ్చిన తర్వాత. వర్షంలో వేసినా కూడా కంటిన్యూగా వర్షాలు కురిస్తే తోటలు చనిపోతాయి కాబట్టి చూసేసుకోండి రైతులారా, స్వాములు కొంచెం చూసేసుకోండి తోటను. సో ఈరోజు మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులను షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజు ప్రైస్ ఎలా ఉంది, ఎలా కొనుగోలు అవుతూ ఉన్నవి అనేదే మనము రెగ్యులర్గా వీడియో ద్వారా తెలియజేస్తాము. ఈరోజు తేదీ ఆగస్టు 14, 2025 స్వామి. సో తేజ ఖమ్మంలో చూసుకున్నట్లయితే ఖమ్మంలోనే ఎక్కువగా తేజాలు సేల్ అవుతాయి. గుంటూరు చూసుకున్నా ఇటు వరంగల్ చూసుకున్నా ఖమ్మంలో ఎక్కువ తేజాలు వస్తాయి కాబట్టి తేజ మార్కెటే ఎక్కువ ఉంటుంది. సో ఈరోజు గురువారము 14,500 జెండా చేశారు. వర్షం పడుతూ ఉన్నవి. ఎక్స్పోర్ట్ వెళ్ళాలన్నా ఒకవేళ వాళ్ళు లక్షలలో కోట్లలో బిజినెస్ చేస్తారు కాబట్టి ఒక లారీ మొత్తం తడిచిపోతే ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకి ఎంత నష్టం వస్తుంది గుర్తుపెట్టుకోండి. సో అందుకోసం నిన్న 14,600 ఉండేది, ఇవాళ 14,500, ఒక 100 రూపాయలు తేడా, అంటే తగ్గిందండి ఒక 100 రూపాయలు. సో వర్షం కురుస్తూ ఉన్నది గుర్తుపెట్టుకోండి. బెస్ట్ సూపర్ డీలక్స్లో అయితే 14,500 రూపాయలు రాస్తూ ఉన్నారు తేజాలు. క్వాలిటీ బాగుండి సైజు కలర్ ఉండి ఉంటే 14,500 తీసుకోవడం జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసరికి 14,200, 14,300 తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. మీడియం బెస్ట్లు 13,000, 13,500. సైజ్ తక్కువ ఉండి కొంచెం సైజు బెస్ట్లు తక్కువ ఉండి ఉంటే 12,000, 12,500. ఏసీలో పెట్టి పెట్టి గత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్న సరుకులు కలర్ షేడ్ అయినటువంటివి చూసుకున్నట్లయితే 12,000, 12,500. సైజ్ తక్కువ ఉన్నా క్వాలిటీ లేకున్నా కూడా 12,500 రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతూ ఉన్నవి గుర్తుపెట్టుకోండి. తేజ తాలు విపరీతమైన డిమాండ్ ఉందండి. 8,000 వరకు కూడా తాలు కొనుగోలు అవుతూ ఉన్నవి. గుంటూరు డీలక్స్ అయితే తేజాలు ఏసీ 14,200, 14,300, అంతకంటే ఎక్కువ అయితే లేదు గుంటూరులో. ఖమ్మంలోనే ఒక 200 300 ఎక్కువ ఉంటుంది గుర్తుపెట్టుకోండి. డీలక్స్ తాలు ఖమ్మంలో 7,500, 8,000 రూపాయల వరకు తాలు కొనుగోలు అవుతూ ఉన్నవి తేజ తాలు. ఇక ఆర్మూరు షార్కులు AK-47లో కూడా మంచి గిరాకు ఉంది. 12,000, 12,500 రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి లావు రకాలు. ఇక 341 ఖమ్మంలో 13,000, గుంటూరు వరంగల్లో 14,000. సో గుంటూరులో చూసుకున్నట్లయితే 14,000, 14,200 మన 341లు, సూపర్ 10లు 13,000, 13,500, గుంటూరులో 14,000, వరంగల్లో కూడా 14,000 కొనుగోలు అవుతా ఉన్నవి. ఎల్లో మిర్చి 16,000 రూపాయల వరకు కొనుగోలు అవుతా ఉన్నవి ఎల్లో మిర్చి చూసుకున్నట్లయితే. అదేవిధంగా మనకు మన ఆర్ములు కానీ షార్కులు కానీ AK-47 తాలు మంచి డిమాండ్ ఉంది. గుంటూరులో 7,000, 7,500 ఆ తాలు అయితే, ఖమ్మంలో 6,000, 6,500 ఈ మన లావు రకాల తాలు డిమాండ్ ఉంది, గుర్తుపెట్టుకోండి. అయితే యాసంగి పత్తి అయితే వేసుకున్న రైతులు యాసంగి పత్తి ధర చూసుకున్నట్లయితే, అంటే అందరూ ఆంధ్రాలో ఆదోని, కర్నూలు, సో ఈ కడప డిస్టిక్, ఇటు పోతే మన తెలంగాణలో కూడా వేసుకున్నారు. వాళ్ళు అక్కడ 6,300 అట్లా అడుగుతూ ఉన్నారు. ఆదోనిలో 7,300 ఇంట్లో కూర్చొని అడుగుతూ ఉన్నారు. సో కాటన్ ఖమ్మం ధర వచ్చేసరికి 7,850 రూపాయలు. ఖమ్మంలో పత్తి ధర 7,850 రూపాయలు అయితే ఉన్నది. వేసుకున్న రైతులు మంచి ధర ఉంది కాబట్టి సో ధరని చూసి అమ్ముకోండి. కాటన్ ఇప్పుడైతే మా దగ్గర వానాకాలం పంట వేస్తారు, అది యాసంగిలో వేసినవి వేసారు. 1 2 3 1 2 స్ప్రేలు అయిపోయినవి కాటన్లో. మనకు ఇప్పుడు వచ్చే సమస్య గులాబీ రంగు సమస్యలు కాబట్టి నేను నిన్న అకిరాన్ అయితే స్ప్రే చేశాను దాని కొరకు కాటన్లో, గుర్తుపెట్టుకోండి. సెకండ్ స్ప్రే వచ్చేసరికి ఫస్ట్ వారాహి గ్రోతింగ్ చేశా. ఇక మిరప పంటలు వేసుకున్నారు, మొదటి స్ప్రే ఏం చేయాలని అడుగుతూ ఉన్నారు. నేను నా తోటలు పెడితే ఎపిసోడ్ వైజ్గా పెడదామని ఆలోచిస్తూ ఉన్నాను. తొందరపడి పెట్టుకోవద్దు, వర్షాలు ఉన్నవి. సో తర్వాత ఎదిగించినా కూడా కింద పడిపోయే అవకాశాలు ఉంటవి, జాగ్రత్తగా చూసి చేసుకోండి. అయితే మొదటి స్ప్రే ఏముంటుంది మన చిల్లీలో, సో సల్ఫరు, పాస్మెట్, తర్వాత అదే సల్ఫరు, సింజెంటా, ఎరిఫ్, సో ఫంగిసైడ్కి సంబంధించినవి, ముడతకి సంబంధించినవి ఫస్ట్ 2 డోసులు కొట్టుకోండి చాలు. గెట్ల కోసం ఎక్కడో మనకు గ్రూప్లలో వచ్చింది, వాట్సాప్ గ్రూప్లో, ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకొని స్వామి అంతా నెత్తి పగులుకొని బ్లడ్ వచ్చేటట్టు, అది కొంచెం గెట్ల కాడ ఆ గెట్టును కూడా దున్నేస్తూ ఉన్నారు స్వాములు. ఆ గెట్లు దున్నితే ఏం పండుతుందో, ఇంత ఎకరాల కొద్దిగా వేస్తేనే పండట్లేదు, కానీ ఆ గెట్ల కాడ పంచాయతీలు పెట్టుకొని స్వామి శరణమయ్యారు. ఇదంతా ఎందుకు? సో మనం ఉన్నంత రోజులే, కొన్ని రోజులు ఉన్నా కూడా హ్యాపీగా ఉండండి స్వాములు. ఈ అన్ని గొడవలకు ఇవన్నీ శాశ్వతము ఏది కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. ఇట్లా చూస్తూనే సమాజం ఎలా అయిపోతూ ఉన్నది. మొక్కజొన్న కంకి రైతు పొలంలో కేజీ 10 రూపాయలు, అక్కడికి వెళ్తే 30 రూపాయలు రోడ్ల మీద అమ్ముతూ ఉంటే. సో డైరెక్ట్గా నేరుగా ఏదైనా కొనాలనుకుంటే రైతు దగ్గర కొనండి, మంచి తక్కువలో వస్తుంది, మంచి రేట్లు. అదే సూపర్ మార్కెట్లో పెట్టి దీని ధర 2 కేజీ 150 రూపాయలన్నా మంచి మంచి ఏరుకొని మంచి ఫ్రెష్ కడిగి పెడతారు కదా, తీసుకుని పోతాము. ఇట్లుంటుంది కొన్ని అయితే. సో ఇది మిర్చి మార్కెట్ అప్డేట్. మనకు రేపు శని, ఆది, శుక్రవారం కృష్ణాష్టమి ఉంది కాబట్టి ఉందో లేదో తెలియదు. సో శని ఆదివారాలు అయితే మార్కెట్ ఉండదు. మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. మనం పంటలపైన స్ప్రేయింగ్ కానీ అన్ని ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తామండి స్వాములు. సో బాయ్ స్వామి, ధన్యవాదాలు.